ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు చేతిలో ఉన్నటువంటి మహిమ గల రేఖలు, చాలామందికి మహిమ గల రేఖలు పుట్టుకున్న వాళ్ళ అదృష్టం వల్ల కానీ, లేకపోతే వాళ్ళ శాపం వల్ల కానీ, లేకపోతే రకరకాల మహిమ గల రేఖలు వస్తాయి. మంచి చేసే మహిమ గల రేఖలు, చెడు చేసే మహిమ గల రేఖలు. ఇప్పుడు మహిమ రేఖల్లో భాగంగా ఇప్పుడు మొదటిది చంద్రరేఖ అనుకుందాం. మొన్న చెప్పాను చంద్రరేఖ గురించి, ఒక ఒక కామెంట్ చేశారు ఒక ఫ్రెండు. చంద్రరేఖ అనేటువంటిది ఎలా ఉంటుందో మనం చెప్పాం. చంద్రరేఖ అనేటువంటిది చంద్రరేఖ అనేటువంటిది ఇలా ఉంటుంది. ఈ చంద్రరేఖ అనేటువంటిది ఒకటి. ఇంకొకటి కూడా చంద్రరేఖ, ఇది ఒకటే కాదు, చంద్రరేఖ చంద్రరేఖలో ఉండేది చంద్రరేఖ. ఇంకోటి ఇట్లా కూడా ఉంటుంది చూడండి, పైనుంచి కింద దాకా ఉండేది ఒక చంద్రరేఖ ఉంటుంది, ఇలా ఒక రేఖ ఉంటుంది, ఇక్కడ మళ్ళీ సూర్యరేఖ ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా రేఖలు ఉంటే వారికి చంద్రరేఖ, సూర్యరేఖ, మహిమగల రేఖ ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఒక్కోసారి గుండ్రంగా కూడా ఉంటుంది. ఇదే రేఖ ఏమవుతుందంటే గుండ్రంగా ఉంటుంది, గుండ్రంగా ఈ విధంగా కూడా ఉంటుంది. చంద్రరేఖ అనేది ఈ విధంగా గుండ్రంగా కూడా ఉంటుంది. చంద్రరేఖ, సూర్యరేఖ ఇవి ఈ రేఖ కానీ ఈ రేఖ చంద్రరేఖని దీన్ని దీన్ని రెండు చంద్రరేఖలు అంటారు. ఇది సూర్యరేఖ. కలవారు మంచి ప్రవర్తన ఉందరు, మంచి యోగ్యులుగా ఉందరు. వీటిని మహిమ గలవి అనమాట. ఈ రేఖలో మహిమ గల మహిమల్ని చూపిస్తాయి. ఏ ఆటంకాలు ఉండకూడదు. ఇవి మేధావులుగా ఉంటారు, కీర్తిపరులుగా ఉంటారు, ఐశ్వర్యపరులుగా ఉంటారు. ఇవి యోగాన్ని కలిగించును. ఈ చంద్రరేఖ కూడా ఈ విధంగా ఉన్నా ఈ విధంగా ఉన్నా చంద్రరేఖ ఈ విధంగా యోగాన్ని కలిగించును. ఇట్లా ఉండే ఉండాలని లేదు, ఇలా కూడా ఉండొచ్చు, గుండ్రంగా ఉండేట్టు ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు. ఈ విధంగా చంద్రరేఖ అనేటువంటిది ఇలా ఉండొచ్చు. అంటే ఏ టైపులో ఉన్నా చంద్రవంకలాగా ఉంటుంది. చూడండి, ఇది చంద్రరేఖ, ఇది కూడా నిలువు కూడా చంద్రరేఖే. కాబట్టి ఈ రేఖ ఉండడం వల్ల మహిమ గల రేఖలు ఇవి. ఆ మహిమ రేఖలు మహిమ గల రేఖలు ఉంటే కీర్తిపరులుగా, ఐశ్వర్యపరులుగా, యోగ్యులుగా, మేధావులుగా ఉందరు. తర్వాత ఇంకొక యోగరేఖ. యోగరేఖలో రెండు మహిమ గల రేఖల్లో చంద్రరేఖ ఒకటి, రెండోది యోగరేఖ. యోగ ఈ యోగ రేఖ అంటే దీన్ని కొందరు వశీకరణ రేఖ, దీన్ని వశీకరణ రేఖ, వశీకరణ. చాలామంది మోసాలు చేసి ఈ వశీకరణ విద్యల ద్వారా శిక్ష లేకుండా బతుకుతూ ఉంటారు, బాగా సంపాదించుకుంటారు. వశీకరణ రేఖ. ఈ వశీకరణ రేఖ అనేటువంటిది దాన్ని తంత్ర విద్యలు అంటారు. వశీకరణ అంటే తంత్ర విద్యలే, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటి విద్యలు చేసే వాళ్ళకి ఎక్కువగా ఈ రేఖలు ఉంటాయి. శిరోరేఖ మంచిగా ఉపయోగించే వాళ్ళు, అంటే రేఖ బాగుంటే మంచిగా ఉపయోగిస్తారు, చెడుగా ఉంటే వాళ్ళ వ్యక్తిగత స్వార్థానికి ఉపయోగించే నిరంతరం మోసం వాళ్ళు వాళ్ళు ఇంకేం లేదు, మోసం చేయడమే, ఏదో ఒకటి అలజడి కావాలి, మోసం చేయాలి. శిరోరేఖ హృదయరేఖను తాగుతూ శనికి కింద ఉండేది మంత్రరేఖ. దీన్నే యోగరేఖ, వశీకరణ రేఖ, మంత్రరేఖ, ఇన్ని పేర్లు ఉన్నాయి చూడు. మంత్రరేఖ. ఈ మంత్రరేఖ అనేది బ్లాక్ మ్యాజిక్ రేఖని, తర్వాత వశీకరణ రేఖని, తంత్ర తంత్రరేఖని, క్షుద్ర పూజలు చేసే రేఖని, రకరకాల రేఖలు ఉంది. ఈ రేఖ ఎక్కడ ఉంటుందో చూద్దాం. ఈ రేఖ అనేటువంటిది ఎక్కడ ఉంటుంది అనేటువంటిది చూద్దాం. అన్ని రేఖలన్నీ బాగున్నాయి అనుకో, రేఖలన్నీ బాగుంటే వాళ్ళు మంచిగా ఉపయోగిస్తారు. భూత వైద్యం చేసేవాళ్ళు, ఇంద్రజాల విద్య చేసేవాళ్ళు, సమ్మోహన విద్య చేసేవాళ్ళు, కలవ సమ్మోహన విద్య కలవ బాగా తెలిసిన వారు, ఆ విధంగా రహస్య విద్యలు తెలిసిన వాళ్ళు, విద్యల్లో ప్రవీణులకి, యోగాసనాలు చేసేవారికి, యోగ విద్యకి, మంత్రశాస్త్రములు, మంత్ర విద్యలు, గారడీ విద్యలు, పేరడీ విద్యలు, ఈ విధంగా నిపుణులుగా కీర్తి పొందేవారికి, ఈ విద్యలు బాగా తెలిసిన వారికి ఈ రేఖ ఎక్కడ ఉంటుంది అంటే ఇక్కడ ఇది ఉంటుంది. ఇది ఆయుష్ రేఖ ఉంటుంది. ఒక చిన్న రేఖ ఇన్ని ఫలితం ఎంత చూడు, ఒక చిన్న పది చిన్న రేఖ అది. ఆ చిన్న రేఖ ఎంత దుర్మార్గాలు చేస్తుందో, వశీకరణ విద్యలతో, మంత్ర విద్యలు, యోగ యోగరేఖగా ఎన్ని విధాలుగా ఉంటుంది. అయితే ఆ యోగరేఖ కలిగిన వాళ్ళు మిగిలిన రేఖలు కూడా చూడాలి. ఈ ఆత్మరేఖ బాగుందా, యువత ఈ బుద్ధి బుద్ధి మంచిదిగా ఉందా, చెడుగా ఉంటే ఈ రేఖ ఉంటే చెడుకు ఉపయోగిస్తాడు. ఆ మంత్రాలు తంత్రాలు ఉపయోగించేసి ఎంతోమంది కడుపులు కొట్టి కోటీశ్వరులు అవుతాడు, మందు తాగడం, వీటిల దగ్గర తిరగడం, ఇదే పని. ఇది ఇప్పుడు అసలు అసలు యోగరేఖ అంటే శని స్థానం కింద, ఇది శని స్థానం, ఇది శని స్థానం, ఈ శని స్థానంకి కింద, ఈ శని స్థానానికి కింద, ఈ శని స్థానంకి కింద అంటే ఎక్కడైనా శని స్థానంకి ఎదురుగా కింద ఏమీ తగలకుండా ఇదే ఏంది ఎంత చిన్న రేఖ ఇన్ని ఫలితాలు, ఇదే ఏ అదే కింద బుద్ధి రేఖను తగలకూడదు, పైన ఆత్మరేఖను తగలకూడదు. ఈ రేఖ చేసేటువంటి ఈ రేఖే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు మోసాలకు పాల్పడి ఒకరు కడుపు కొట్టి వాళ్ళు బతుకుతూ ఎంజాయ్ సుఖాలు అనిపించడానికి ఈ రేఖే. ఈ రేఖ ఎవరి చేతిలో అయితే ఉంటుందో వాళ్ళు మోసం తప్ప మేలే చేయరు. కానీ మంచిగా ఉంటారు, ఏమి మాట్లాడరు. మాంత్రికుడు ఏ విధంగా అయితే ఉంటాడో ఆ విధంగా ఈ రేఖ గల వాళ్ళు ఉంటారు. ఈ రేఖ ఏమేమి చేస్తుంది? మంత్రరేఖగా, వశీకరణ రేఖగా, యోగ రేఖగా పిలువబడుతుంది. ఈ ఈ యొక్క రేఖ కలవారు చిన్నిస్థానం కింద గుర్తుపెట్టుకోండి, చిన్నిస్థానం కింద ఈ ఆత్మరేఖను తగలకుండా, ఈ బుద్ధి రేఖను తగలకుండా ఈ రెండింటి మధ్యలో ఈ విధంగా ఇంటి గుర్తులాగా ఉంటుంది. అదే మంత్రరేఖ, అదే వశీకరణ రేఖ, అదే యోగ రేఖ. దేనికి ఉపయోగించుకోవాలంటే దేనికి ఉపయోగం మంచిగా చెడు కంటే ఇక్కడ బుద్ధి రేఖ, బుద్ధి బలం బాగుండాలి, మంచి బుద్ధి ఉండాలి. చెడు బుద్ధి ఉంటే వాడు స్వార్థానికి అందరినీ వాడు వ్యవస్థని సంస్థలు అన్నీ వాడుకుంటాడు. వాడు చేయని పని ఉండదు, లేని వ్యసనాలు ఉండవు. ఈ రేఖలు బాగా లేకపోతే బాగున్నాయి అనుకో అతను మేలే చేస్తాడు, కీడు చేయడు. అయితే ఇప్పుడు ఇంకొకసారి చెప్తా వినండి, ఈ వశీకరణ రేఖ, మంత్రరేఖ, ఈ రేఖ వల్ల ఫలితం ఏందో చూడండి. కొందరు ఈ రేఖను యోగ రేఖని కొందరు, వశీకరణ రేఖని కొందరు, అదేవిధంగా మంత్రరేఖని కొందరు పిలుస్తూ ఉన్నారు. అదే ఈ రేఖ అనేటువంటిది శిరోరేఖ, హృదయ రేఖలను తాకకుండా ఈ విధంగా మధ్యలో ఉండి తాకకుండా ఉండాలి. శని కింద ఉండేది మంత్రరేఖ, యోగ రేఖ, తంత్రరేఖ, వశీకరణ రేఖ, బ్లాక్ మ్యాజిక్, దాన్ని బ్లాక్ మ్యాజిక్ రేఖ అంటారు. భూతవైద్యము భూతవైద్యం చేసేవారికి, ఇంద్రజాల విద్యలు తెలిసిన వారికి, సమ్మోహన విద్య తెలిసిన వారికి, అలాంటి విద్యలు రహస్యాల్లో ప్రవీణులకి మాత్రమే ఈ రేఖ ఉంటుంది. అదేవిధంగా మోసం చేసే ఆఫీసర్లకి, మోసం చేసే ఉద్యోగాలకు కూడా ఈ రేఖ ఉంటుంది. మోసాలు చేసి అంటే వాళ్ళని ఊరు మోసగాడని నమ్మరు, మళ్ళీ మంచివాడు అంటారు. అంటే మోసం ఎలా చేస్తారంటే తెలియకుండానే మేడి పండులాగా చేస్తారు. వాళ్ళు చేసే మోసాలు మా చేస్తారని తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, మిగతా వాళ్ళు కనిపెట్టలేరు వాళ్ళు చేసే మోసాలు. అంటే తెలిసే లోపల వాళ్ళు దొరకరు. నిజంగా మామూలుగా వాడు మోసగాడని తెలిసే లోపల వాళ్ళు జంప్ అయిపోతుంటారు. అలాంటి వారికి ఈ మంత్రరేఖ అనేటువంటిది ఉంటుంది. వాళ్ళు శుద్ర పూజలు తప్ప నిరంతరం చేస్తున్నవాడు ఎవరికి కనపరచరు. యోగాసనాలు, యోగ విద్య, మంత్రశాస్త్ర విద్యలు, గారడీ విద్యలు వీరికి పేరు తెచ్చిపెడతాయి. అదేవిధంగా వీటిలో నిపుణులు అంటే గారడీ చేయడమే, మామూలు విద్యలు చేయాలనే లేని లేదే. ఈ గారడీ ఇవన్నీ పనులు చేసుకుంటూ బతుకుతూ ఉండి డబ్బు సంపాదించుకునే వాళ్ళకి ఉంటుంది ఎక్కువగా, నష్టపోయేవాళ్ళు కాదు పాపం. మంచివాడికి రేఖ ఉండి మరి అన్ని రేఖలు బాగుంటే మంచి పనుల కోసం ఉపయోగించి నష్టపోతారు. అదేవిధంగా రేఖ ఉండి మంచి రేఖలు బాగుంటే అతని జీవితం కూడా పది మందికి మేలు చేస్తారు. ఈ మిగతా రేఖలు ఈ రేఖ ఈ రేఖ బాగలేకపోతే వాళ్ళు పది మందికి మోసం చేసి డబ్బు సంపాదించుకొని తక్కువ కాలంలోనే పెద్ద పెద్ద కార్లు, కుమ్మ పెద్ద పెద్ద బిల్డింగ్లు కొనేస్తారు. అదేవిధంగా హృదయ రేఖ పైన చిటికిన వేలు రవివేలు మధ్యకు సూసిరేఖ, మహిమరేఖ మరొకటి. ఇప్పుడు ఈ రేఖ అయిపోయిన తర్వాత ఇలా ఉంది. ఈ చిటికిన వేలు ఇది ఇక్కడ ఇక్కడ ఇది హృదయ రేఖ, ఇది హృదయ రేఖ. ఈ కింద చిన్నదిగా చూడండి, రేఖలు చిన్నవే, ఫలితాలు చాలా తేడా ఉంటాయి. యోగరేఖ ఇది కూడా యోగరేఖ ఎట్లా చిన్నదిగా ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? ఈ రవి రవిరేఖ రవివేలు బుధవేలుకి మధ్య ఈ విధంగా ఉంటుంది, చిన్నదిగా ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా రేఖ ఉంటే అర్థమైంది. హృదయరేఖ పైన, ఇది హృదయరేఖ లేదా ఆత్మరేఖ పైన కిందకు రాకూడదు. చిటికిన వేలు రవి వేలుకి మధ్యకి ఎదురుగా కింద ఈ భాగానికి ఈ రెండు వేల మధ్యకి కిందకి ఎదురుగా ఇట్లా రేఖ ఉన్నా అలాంటి వారికి అలాంటి రేఖను మహిమ రేఖ అంటారు, మహిమ గల రేఖ అంటారు. ఏదో ఒక శాస్త్రంలో గొప్ప పండితుడు గురువును. ఇలా రేఖ వాడికి ఏదో ఒక శాస్త్రంలో గొప్ప పండితుడగును. అదేవిధంగా సకల శాస్త్రాలు వీరికి తెలిసి ఉంటాయి. ఆల్ ఇన్ వన్ శాస్త్రాలు వీరికి తెలిసి ఉంటాయి. తెలియకపోయినా ఒకసారి చూస్తే వాళ్ళు అవగాహన చేసుకుని ఉంటారు, శాస్త్రం చేసుకుంటారు. వాస్తవంగా తెలిసి ఉంటాయి అన్ని శాస్త్రాలు, తెలియకపోయినా ఒకసారి చూస్తే వాళ్ళకి అవగాహనకు వస్తాయి. అదేవిధంగా వీరి జీవితం రాజయోగముగా ఉండును. అంటే ఈ రేఖ ఉన్నవారికి రాజయోగము. కానీ ఈ రాజయోగ జీవితం ఉండాలంటే ఈ కింద దుర్మార్గుల శత్రువులకి దూరంగా ఉండాలి. మనం మన రేఖ బాగుంది, దుర్మార్గుల దగ్గర ఉన్నాం, ఏమవుతుంది మనకు వచ్చి పడిపోయిన దుర్మార్గుల వల్ల? ఆ దుర్మార్గులు మనకున్నటువంటి యోగాన్ని క్యాచ్ చేసుకుంటారు. మన మనకున్న యోగరేఖని అడ్డం పెట్టుకొని వాళ్ళు బతుకుతారు. అంటే plus into minus minus, plus into plus minus into plus minus ఎట్లాగో ఈ దుర్మార్గులు ఏం చేస్తారంటే మంచి వాళ్ళని అడ్డంగా పెట్టుకొని పావుగా వాడుకొని పొలిటికల్ పలుకుబడి ఉపయోగించి వీళ్ళు ఏ విధంగా ప్రశ్నించే వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళు ప్రశ్నిస్తున్నారని చెప్తూనే రహస్యాలు పెద్దవాళ్ళకి తెలియకుండా, మో మోసాలు పెద్దవాళ్ళకి తెలియకుండా వాళ్ళు వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ప్రాంతం అంతా కోటీశ్వరులు అయిపోతుంటారు. పాపం పండిన దాకా వాళ్ళని ఏం చేయలేని విధంగా ఉంటుంది. అయితే ఈ యోగరేఖ ఉన్నవాళ్ళు వాళ్ళ పక్క ఉంటారు, యోగరేఖ ఉన్నవాళ్ళు వాళ్ళతో టచ్లో ఉంటారు. అప్పుడు యోగరేఖ ఉన్నవాళ్ళు వాళ్ళు టచ్ ఉంటే ఈ యోగరేఖ ఉన్న వ్యక్తి నష్టపోతారు. అన్నీ తెలిసి అన్నీ చేసినా కూడా నష్టపోయేది యోగ ఉన్న వ్యక్తే. అయితే మామూలుగా అయినా ఇతని జీవితం ఏదో ఆ దుర్మార్గులు దూరంగా కానీ వచ్చితేనే అలా ఈ రేఖ ఉన్న వారి జీవితము యో రాజయోగముగా ఉండును. పెద్దవారి సన్మానాలు పొందుదురు, ఆస్థాన పండితులుగా ఉందురు, ఆస్థాన పండితులుగా కూడా ఉందురు. తర్వాత మరో యోగరేఖ, మరో యోగరేఖనే సున్నా రేఖ అంటారు. మధ్య మరోనే దీన్ని సున్నా రేఖ, సున్నా రేఖ. ఈ సున్నా రేఖ ఎలా ఉంటుందంటే ఎక్కడ ఉంటుంది? రవి కింద ఆత్మ శిరోరేఖ మధ్య ఈ సున్నా రేఖ అనేటువంటిది చూడండి, ఇది రవిస్థానం, ఇది ఆత్మరేఖ. ఇది ఇక్కడ సున్నా రేఖ ఉంటుంది, అంటే ఇలా ఉంటుంది. సున్నా రేఖ అనేటువంటిది ఇలా ఉంటుంది. ఒక్కోసారి చిన్న రేఖ ఇలా కూడా ఉండొచ్చు, ఇలా కూడా ఉండొచ్చు, సున్నాలుగా బలపరుపుగా కూడా ఉండొచ్చు. సున్నా రేఖ ఆకారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఈ సున్నా రేఖ అనేటువంటిది ఎలా ఉంటుంది? బుధస్థానము బుద్ధిరేఖ పైన బుద్ధిరేఖ ఇది ఇక్కడ ఉండేది బుధరేఖ, ఇక్కడి నుంచి ఎటు పోయేది బుధరేఖ, ఇది వచ్చేసి బుద్ధిరేఖ. ఈ విధంగా సున్నా రేఖ ఎవరికైతే ఉంటుందో తగలకుండా ఉండాలి, ఈ రెండు రేఖల అంచున ఉండాలి. తాకినట్లుగా ఉంటుంది, తాకదు, తాకినట్లుగానే ఉంటుంది, తాకదు. దాన్ని సున్నా రేఖ అంటారు, దాన్ని యోగ రేఖ అంటారు. అదేవిధంగా ఈ రేఖ గురించి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఇప్పుడు వరకు చెప్పి నేను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.